హలో అండి, welcome back to our channel. ఈరోజు ఒక మంచి నాన్ వెజ్ రెసిపీని షేర్ చేయబోతున్నాను మీకు. చికెన్ ఇష్టపడని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి? సో చికెన్ అంటే చాలామందికి ఇష్టమే. ఈరోజు కొత్తగా ట్రై చేశాను నేను. సో మీకు కూడా షేర్ చేయాలనిపించింది. నేను కూడా ఫస్ట్ టైం తీసుకొచ్చాను ఈ ఫ్రై మిక్స్ని. సో చాలా బాగా కుదిరింది. దాని గురించి మీకు కూడా యూజ్ అవుతుందని చెప్పి షేర్ చేశాను. చాలామంది బిగినర్స్ కానీ బ్యాచిలర్స్ కానీ ఉంటారు కాబట్టి ఇలాంటి ఫ్రై మిక్స్ తెచ్చుకుంటే ఈజీగా చికెన్ రెసిపీని చేసుకోవచ్చు. సో చికెన్ అయితే ఫస్ట్ 3 to 4 times wash చేసి ఇలా బౌల్లో వేసుకోండి. తర్వాత కొంచెం జీడిపప్పును యాడ్ చేశాను. సో ఇది ఆప్షనల్. తర్వాత ఈ ఫ్రై మిక్స్ని యాడ్ చేసేసుకోవడమే. సో నేను మొత్తం యాడ్ చేసేస్తున్నాను. సో చికెన్ క్వాంటిటీని బట్టి మనము ఈ ఫ్రై మిక్స్ని తీసుకోవడమే. చాలామంది బ్యాచిలర్స్ కుక్ చేసుకుంటారు కాబట్టి వాళ్ళ దగ్గర ఇంగ్రీడియంట్స్ ఏమీ లేకపోయినా జస్ట్ ఈ ఫ్రై మిక్స్తో ఈ చికెన్ పకోడీ అనొచ్చు, లేదంటే చికెన్ ఫ్రై అనొచ్చు. సో ఈజీగా చేసుకోవచ్చు. దీన్ని చక్కగా ఇలా మిక్స్ చేసేసుకోవడమే. కాకపోతే నేను ఇందులో వాటర్ ఏమీ యాడ్ చేయలేదు. సో చికెన్కి ఉన్న వాటరే సరిపోతుందన్నమాట. బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకొని చక్కగా పకోడీని వేసుకోవచ్చు వేడి వేడిగా. అండ్ ఇది ఇన్స్టెంట్గా కుక్ చేసుకోవచ్చు అండి. మ్యారినేట్ చేసి పక్కన పెట్టాల్సిన పని కూడా లేదు. అండ్ మనం ఇందులో ఏమీ యాడ్ చేయని అవసరం లేదు. నేనైతే కొంచెం కారం వేసాను, అది కూడా అవసరం లేదు. ఎందుకంటే all ingredients are available in this packet అనే చెప్పొచ్చు. ఎందుకంటే ఆల్ ఇన్ వన్ అని కూడా అనొచ్చు. ఈ మిక్స్ పౌడర్తో ఈజీగా చికెన్ ఫ్రైని కంప్లీట్ చేసుకోవచ్చు. అండ్ వేడి వేడిగా మనం ఎప్పుడైనా ఇన్స్టెంట్గా కుక్ చేసుకోవాలి అనుకుంటే ఇది మాత్రం యూజ్ అవుతుంది. చికెన్ ఫ్రై చేసే ప్రతిసారి ఇదే యూజ్ చేయాలి అని నేను చెప్పడం లేదు. ఎప్పుడైనా మీరు ఇన్స్టెంట్గా, ఈజీగా, ఫాస్ట్గా కుక్ అయిపోవాలి అనుకుంటే మాత్రం ఇది ఒకసారి ట్రై చేసి చూడండి. సో అన్ని చోట్ల ఇది అవైలబుల్గా లేకపోవచ్చు. నాకైతే ఇక్కడ ఒక మార్ట్లో దొరికిందనమాట ఇది. సో మీకు మాత్రం ఎక్కడైనా దొరికితే డెఫినెట్గా ట్రై చేయండి, చాలా బాగుంది టేస్ట్ అయితే. ఈ ఫ్రై మిక్స్ దొరకకుండా ఉండదని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ ఫ్రై మిక్స్ డెఫినెట్గా ప్రతి సూపర్ మార్కెట్లోనే దొరుకుతుంది. ఎందుకంటే అన్నీ కూడా ఈ మధ్య అవైలబుల్గానే ఉంటున్నాయి కాబట్టి. సో ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా ఆయిల్లో యాడ్ చేసుకున్న తర్వాత గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని సర్వ్ చేసుకోవడమే. సో నేను ఇందులో చిల్లీస్ అండ్ కరివేపాకు కూడా యాడ్ చేస్తున్నాను. అది కూడా ఆప్షనల్ అండి, ఇలా కూడా తినేయచ్చు, చాలా బాగుంటుంది టేస్ట్. సో ఈరోజు వీడియో చూసేశారు కదా, ఎక్కడైనా ఫ్రై మిక్స్ మాత్రం మీకు దొరికితే డెఫినెట్గా ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you so much for watching.